రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఉప ఎన్నికలు జెడ్పీటీసీ రూపంలో పులివెందుల ఒంటిమిట్టలో జరిగినాయి. ముఖ్యంగా పులివెందుల్లో ఒక మార్పు కోసం ఓటేయండి అని చెప్పి మేము కోరాం. ప్రజల్లో కూడా ఒక విశ్వాసం కలిగించినాం. 40 సంవత్సరాలుగా మీరు ఓటేయలేదు. 40 సంవత్సరాలుగా జెడ్పీటీసీ పులివెందుల రూరల్లో పోటీ కూడా జరగల. ఈరోజు మొదటిసారి 11 మంది అభ్యర్థులు పోటీ చేసినారు. మార్పు కోసం, అభివృద్ధి కోసం ఓటేయమన్నా ప్రజలు దానికి విశ్వాసం వ్యక్తం చేసి ఈరోజు లతారెడ్డి గారిని గెలిపించబోతున్నారు. మొగుడిని కొట్టి మొగసాలకి ఎక్కినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గత వారం రోజులుగా, అంటే 5-6 తేదీల నుంచి మొదలుపెట్టి వాళ్ళే గొడవలు సృష్టించడం, వాళ్ళే తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద గొడవలు చేశారని మాట్లాడడం, ఇవన్నీ కూడా చూస్తూ వచ్చినాం. పోలింగ్ బూతులో మార్చారని చెప్పి ఆరోపణలు చేస్తారు. ఇవన్నీ కూడా కోర్టులో హౌస్ మోషన్ పిటిషన్లు, లంచ్ మోషన్ పిటిషన్లు అన్నీ వేసినారు. ఎక్కడా కూడా న్యాయస్థానంలో వాళ్ళకు రిలీఫ్ దొరకలే. అంటే ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ చేసిన ఏర్పాట్లన్నీ సబబుగా ఉన్నాయని చెప్పి న్యాయస్థానాలు మాట్లాడినాయి. ఈరోజు పోలీసులు గొడవలు చేయకుండా సాధారణంగా ఎన్నికలు జరిగినప్పుడు ప్రివెంటివ్ అరెస్టులు చేస్తారు. అవినాష్ రెడ్డి గారిని, మా పార్టీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డిని ఇద్దరిని అరెస్ట్ చేశారు. అవినాష్ రెడ్డి గారిని మాత్రం మధ్యాహ్నం 1 గంట పోలీసు వాళ్ళు 12 గంటకి వదిలేశారు. మా రామ్ గోపాల్ రెడ్డి గారిని ఇప్పటి వరకు పెట్టుకున్నాడు.
తప్పించుకొని వచ్చినాడు, వదిలేయలే, తప్పించుకొని వచ్చినాడు.
అంటే ఆయన తప్పించుకున్నాడు, ఈయన ఇప్పటి వరకు పెట్టుకున్నారు. మరి పోలీసులు మాకు పని చేశారా, వాళ్ళకు పని చేశారా, నిష్పక్షపాతంగా పనిచేశారా అనే ప్రశ్న వాళ్ళే వేసుకోవాలి. అవినాష్ రెడ్డి గారిని మాత్రం ఇక్కడి నుంచి పొద్దున్నే 8 గంటలకు తీసుకుపోయి 7 గంటల 9 గంటలకు వదిలేస్తే రామ్ గోపాల్ రెడ్డిని 6 గంటల వరకు పెట్టుకున్నారు. మరి మా ఎమ్మెల్సీని అరెస్ట్ చేసినప్పుడు కనపడలేదా వాళ్ళకు? ఇవన్నీ కూడా ప్రివెంటివ్ అరెస్ట్. ఈరోజు సతీష్ రెడ్డి గారు వేంపల్లెలో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నోటికి ఏదొస్తే అది. 30 సంవత్సరాలు ఈ పార్టీలో అనేక ఉన్నత స్థానాలు పొందినాడు. ఈరోజు ఆ పార్టీ ఆ వ్యక్తుల బాధితుడు సతీష్ కుమార్ రెడ్డి. ఆయన మీద హత్యా నేరాలన్నీ కూడా వాళ్ళు మోపినటివి. బాధితుడైన వ్యక్తి బాధించే వాళ్ళ సరసన చేరి ఈరోజు తెలుగుదేశం పార్టీని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని వ్యక్తిగతంగా నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నాడు రవి గారిని. నేను ఒకటే అడుగుతా ఉండా, మీకు మనస్సాక్షి ఉంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నత స్థానాలు పొందిన మీరు హత్య చేసే హత్య ఆరోపణలున్న అవినాష్ రెడ్డి లాంటి వ్యక్తుల పక్కన చేరి మీరు ఈరోజు రాజకీయాలు చేస్తూ ఉంటారు. అందుకే ప్రజలు మిమ్మల్ని క్షమించరు. ఈరోజు తెలుగుదేశం పార్టీ పులివెందుల రూరల్ ZPTC విజయంతో మొదలైతా ఉంది. వచ్చే ఎన్నికలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ పులివెందులలో కూడా గెలుస్తుంది, దాంట్లో రెండో అనుమానం లేదు. ఈరోజు జిల్లా పార్టీ అంతా కూడా, కడప జిల్లా పార్టీ అంతా కూడా ఒక బాధ్యతగా తీసుకొని పనిచేసిన ప్రతి కార్యకర్తకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కానీ జనసేన నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఐకమత్యంతో పనిచేసి విజయాన్ని ఈరోజు చేజించకపోతున్నాం. ఎల్లుండి జరిగే కౌంటింగ్లో అత్యధిక మెజారిటీతో లతారెడ్డి గారు గెలవబోతున్నారు, దీంట్లో రెండో అనుమానం లేదు. ఏ మీడియా కూడా ఏకపక్షంగా వ్యవహరించిందని చెప్పి ప్రభుత్వం మీద కానీ ప్రజల నుంచి స్పందన కానీ ఏ మీడియా కూడా ఇవ్వదు. ఇన్ని టీవీలు, ఇన్ని ఎలక్ట్రానిక్ మీడియాలు, ఇన్ని పత్రికలు ఉన్నాయి. మేము కూడా పొద్దు నుంచి పర్యవేక్షిస్తాం. గౌరవ మంత్రి గారు, మేము ఆదినారాయణ రెడ్డి అన్న, మేము కూడా వేరే ప్రాంతం నుంచి ఎన్నిక పర్యవేక్షిస్తూనే ఉన్నాం. ఎక్కడ చూసినా సాక్షి మీడియా బట్టి సాక్షి మీడియా వాళ్ళు ఒక 5-6 మంది మనుషుల దగ్గరికి పోవడం, మమ్మల్ని ఓటే నీడలే అని చెప్పి డబ్బులు ఇచ్చి వాళ్ళతో చెప్పించుకోవడం ఒక్క సాక్షికే చెల్లింది. ఏ మీడియా కూడా ఒక్క మీడియా ఆ విధంగా చెప్పించింటే కూడా మేము ఒప్పుకుంటాం.